రాజు సలహాతోనే యామినికి షాక్ ఇచ్చి సిద్ధార్థకు బుద్ధి చెప్పిన కావ్య. ఇంతకు రాజ్ దగ్గర కావ్య ఏ సలహా తీసుకుంది? మరి యామినికి ఎలా షాక్ ఇచ్చింది, సిద్ధార్థకి ఎలా బుద్ధి చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద యామిని అయితే సిద్ధార్థ్ని నేనే పంపించాను, ఇప్పుడు సిద్ధార్థ బారి నుంచి నువ్వు ఎలా బయటపడతావో చూస్తాను, కంపెనీని అప్పచెప్పటం తప్ప నీకు వేరే దారి లేదు అని చెప్పని అంటుంది. దాంతో ఇక కావ్య ఆలోచనలో పడుతుంది. ఎలా అయినా సరే కంపెనీని కాపాడుకోవాలి అని చెప్పేసి ఇక రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్కి ఫోన్ చేసి, ఒక వస్తువు నాకు కావాలి అనుకున్నప్పుడు దానికోసం ఇంకొకరు పోటీ పడుతున్నారనుకోండి, వాళ్ళు చేసే పనుల వల్ల నేను ఇరిటేట్ అవటమే అంతవరకు పర్వాలేదు, కానీ దానివల్ల నా కుటుంబం ఇబ్బంది పడుతుంది అంటే ఖచ్చితంగా నేను దాని గురించి ఆలోచించాలి కదా అంటుంది. ఇప్పుడు ఏ దేని గురించి మీరు మాట్లాడుతున్నారు అంటే మీ గురించే. మిమ్మల్ని యామిని కావాలనుకుంటోంది, కానీ మీరు నన్ను కావాలనుకుంటున్నారు, ఆ విషయం నాకు తెలుసు. కాబట్టి మా ఇద్దరి మధ్యన గొడవకి ఇప్పుడు కంపెనీ బలవబోతోంది అంటే ఏమైంది కంపెనీకి అంటాడు రాజ్. సిద్ధార్థ్ అనేవాడు మా కంపెనీలో షేర్ హోల్డర్ అయినటువంటి పరంధామయ్య గారి కొడుకు. ఆయన చనిపోవడంతో ఇప్పుడు వీడి చేతికి ఆయనకు సంబంధించిన షేర్ వాల్యూ మొత్తం వెళ్ళింది. ఇక వీడిప్పుడు కొత్త ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చి కంపెనీ మొత్తాన్ని తన చేతికి అప్పచెప్పి తనకి సీఈఓ సీట్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ తోటి కంపెనీని ముందుకు తీసుకెళ్తానంటున్నాడు. మిగతా షేర్ హోల్డర్స్ అంతా ఓకే అన్నారు అని చెప్పని అంటే, వాడి దగ్గర ఉన్న షేర్ వాల్యూ ఎంత అని చెప్పని అంటే, ఉన్న దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాడి దగ్గర ఉంది అని చెప్పని అంటే, మొత్తం మీ ఫ్యామిలీ షేర్ వాల్యూ ఎంత అని చెప్పని అడుగుతాడు. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాదుంది అండ్ మిగిలింది డిస్ట్రిబ్యూట్ అయ్యింది అని చెప్పని అంటే, నాకు తెలిసి మీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్తో పాటు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం అన్వాల్యూడ్ షేర్ ఉండుండాలే అని చెప్పని అంటాడు. అంటే నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటే, హిడెన్ షేర్ మీ కంపెనీలో ఉంది అని నాకు అనిపిస్తోంది. అది మీ మామగారిని కానీ లేకపోతే మీ అత్తయ్య గారిని కానీ కనుక్కుంటే మీకు కన్ఫర్మ్గా తెలుస్తుంది. ఆ హిడెన్ షేర్ని మీరు గనక కలుపుకున్నారంటే కన్ఫర్మ్గా మీ కంపెనీ మీ చేతుల్లో నుంచి బయటకు జారదు. అండ్ వాడు తీసుకొచ్చే ప్రాజెక్ట్ అంటారా, అంతకు మించిన ప్రాజెక్ట్సే చేసిన వాళ్ళు మీరు. అలాంటిది మీకు దీన్ని హ్యాండిల్ చేయటం పెద్ద కష్టం కాదు అంటాడు. రాజ్ మాటలు వింటుంటే కావ్య ఖచ్చితంగా ఆయనకి గతం గుర్తొచ్చేసిందేమో అనుకుంటూ ఉంటుంది. రామ్ గారు, మీకు గతం పూర్తిగా గుర్తొచ్చింది కదా అంటే, నా గతంలో నేనేంటో నాకేం తెలీదండి, ఇప్పుడు మీరు అడిగిన సలహా నేను ఇచ్చాను, మీరు ఈ సలహాని వాల్యుబుల్గా యూజ్ చేసుకుంటే కన్ఫర్మ్గా మీ కంపెనీని ఎవ్వరూ మీ చేతుల్లోంచి బయటకు తీసుకెళ్లలేరు అని చెప్పేసేసి అంటాడు రాజ్ అయితే. ఇక దాంతోటి కావ్య ఇంటికి వెళ్లి సుభాష్ దగ్గర కూర్చుని నాకు నిజం చెప్పండి అని చెప్పని నిలదీసేసరికి సుభాష్ ఇక అప్పుడు రేవతి గురించి, రేవతి దగ్గర ఉన్నటువంటి షేర్ వాల్యూ గురించి చెప్తాడు. రేవతి వచ్చి సంతకం పెడితే తప్ప ఆ షేర్స్ అన్ని మనకు ట్రాన్స్ఫర్ అవ్వవు, అందుకే అవి హిడెన్ షేర్స్ గా ఫిఫ్టీన్ పర్సెంట్ అలానే ఉండిపోయాయి అని చెప్పని అనగానే ఇక అప్పుడు కావ్య ఒక్కసారిగా రేవతి ఈ పేరు నేను విన్నాను మావయ్య, మొన్న మమ్మల్ని కాపాడింది కూడా ఆ రేవతి అనే అమ్మాయే అని చెప్పి నాకు ఒకసారి ఫోటో చూపించరా అంటుంది. మీ అత్తయ్యకి తెలిస్తే అనగానే నేను అత్తయ్యని హ్యాండిల్ చేసుకుంటాను, మీరు ఫోటో చూపించండి అంటే ఫోటో చూపిస్తాడు సుభాష్. ఇంకేముంది, వాళ్ళని కాపాడిన రేవతి ఈ రేవతి ఒక్కరే. తను ఈ ఇంటి డ్రైవర్ని ప్రేమించటం వల్ల అపర్ణకి కోపం వచ్చి నీ బతుకు నువ్వు బతుకు, లేదా నీ చావు నువ్వు చావు, ఈ కుటుంబానికి నీకు సంబంధం లేదు అని చెప్పేసి ఇక అపర్ణ బయటకు గెంటేసింది. ఆ విషయం ఇప్పుడు సుభాష్ చెప్పటంతో ఇకప్పుడు రేవతి దగ్గరకు వెళ్తుంది కావ్య. రేవతి కావ్యను చూసి ఏంటి కావ్య గారు మళ్ళీ వచ్చారు అంటే, గారు కాదు వదినా కావ్య అంటుంది. వదినా ఏం మాట్లాడుతున్నారు, మీకు నేను వదినేంటి అని చెప్పని అంటుంది. అవును వదినా, మీరు నాకు వదిన అని చెప్పేసి ఇక విషయం మొత్తం చెప్పేసరికి ఇక కా రేవతి వెంటనే కావ్యతో బయలుదేరి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి వచ్చి తన షేర్స్ మొత్తాన్ని కూడా పూర్తిగా సీఈఓ అయినటువంటి కావ్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సో ఇప్పుడు sixty percent of the value మాది అండ్ మిగతా ఫార్టీ పర్సెంట్ మీది. ఇక్కడ సీఈఓ సీట్లో కూర్చోవటం అంటే ఊరికే వచ్చి తోకాడించుకుంటూ నాటకాలు ఆడటం కాదు, ఎవరో చెప్పిన పనులు ఇక్కడ చేయటము కాదు అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. రేవతి వాయిస్ చాలా గట్టిగా ఉంటుంది. ఒక రకంగా కంపెనీని లీడ్ చేయగల క్వాలిటీస్ ఉన్నటువంటి రేవతిని కంపెనీ సీఈఓని చేయాలనుకున్నారు. కానీ అదే టైంలో తను ప్రేమించి వెళ్లిపోవటం వల్ల అక్కడ జరిగినటువంటి ఆ అనుకోని రీతిగా రాజ్ ఫారిన్ నుంచి వచ్చి సీఈఓ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా గౌతమ్ అయితే సారీ ఇక సిద్ధార్థ్ అయితే లేదు దీనికి నేను ఒప్పుకోను అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు ఒప్పుకునేది, కంపెనీ మాది, మా దగ్గర మీరు షేర్ హోల్డర్స్ తప్ప మీ దగ్గర మేము షేర్ హోల్డర్స్వి కాదు, అండ్ సిక్స్టీ పర్సెంట్ మాది కాబట్టి నోరు మూసుకుని ఉంటే చాలా మంచిది అని చెప్పేసి ఇక కావ్య అంటుంది. ఈ విషయం సిద్ధార్థ్ యామినికి ఫోన్ చేసేలోపే యామినికి సేమ్ కావ్య ఫోన్ చేసి, ఏంటి చాలా ఆలోచనలు పడ్డట్టున్నావు, చెప్పనా నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా, నా కంపెనీ సేఫ్, నా ఫ్యామిలీ సేఫ్, మొత్తం అన్ని నా చేతుల్లోనే ఉన్నాయి, నా భర్త ఇచ్చిన సలహాతోనే నేను నా కంపెనీని నిలబెట్టుకున్నాను అంటుంది. నీ భర్త అంటే రాజుకి నిజం చెప్పేసుకుని అనగానే చచ్చ చచ్చ ఆయన ఇప్పటికీ రామే, నువ్వు నాకు కావాలి అనుకుంటున్న రామే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. మరి రాజ్ ఎలా సలహా ఇచ్చాడు, ఎలా తీసుకుంది, ఇప్పుడు కంపెనీ తన చేతిలోనే ఉంటే మళ్ళీ కొత్త ప్లాన్ వేయాలా అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.